వర్షాలు బాగా పడ్డప్పుడు మన పంటల్ని ఏ విధంగా కాపాడుకోవాలో చూద్దాం. ఇప్పుడు మామూలు వర్షాలు పడ్డప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ అధిక వర్షాలు పడ్డప్పుడు ఇలా మన తోటల్లో నీళ్లు నిలిచే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మనం ముందుగా చేయాల్సిన పని కాలువల ద్వారా ఆ నీటిని తీసేయాలి. రెండవది, వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత మన పంటకి అంటే అంతకుముందు వర్షాలు పడ్డప్పుడు ఆ మొక్క వేర్ల దగ్గర నీళ్లు నిలిచే అవకాశం ఉంటుంది కాబట్టి వేర్లు బలహీనపడే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మొక్క వేర్ల ద్వారా పోషకాలను తీసుకోలేదు కాబట్టి మనం పైపాటుగా స్ప్రే అనేది చేసుకోవాలి. దీనికోసం NPK మిశ్రమమైనటువంటి 3-19 లీటర్ నీటికి 5 నుంచి 10 గ్రాముల చొప్పున కలిపి పిచికారి కనుక చేసుకుంటే మొక్కలు కొంతకాలం పాటు పాడవకుండా ఉంటాయి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ బాగుంటుంది. వర్షాకాలంలో ఏ విధంగానైతే మనుషులకు జ్వరాలు వస్తుంటాయో, గాలిలో తేమ, భూమిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మొక్కలకు కూడా తెగుళ్ళు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి దీని కొరకు వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఏదైనా ఒక శిలీంద్ర నాశిని కార్బెండజిమ్, మెటలాక్సిల్, కాపర్ ఆక్సిక్లోరైడ్ ఇలాంటి శిలీంద్ర నాశినిలో ఏదైనా ఒకదాన్ని తీసుకొని వర్షాలు తగ్గిన తర్వాత మొక్క మొదళ్ళ దగ్గర పోసుకుంటే పంట ఎదుగుదల బాగుంటుంది.